అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే ఈ జబర్దస్త్ రోజా, ఈ గబ్బు రోజా నిన్న జనవరి ఒకటో తేదీన ఈ గబ్బు రోజా ఒక పబ్బులో మందు తాగేసి విచ్చలవిడిగా ప్రవర్తించడం జరిగింది. కుతికిలి దాకా మందు తాగేసి తన మాజీ బాయ్ ఫ్రెండ్స్తో కొంతమందితో ఎంజాయ్ చేస్తూ ఆవిడ రెడ్ హ్యాండ్గా పట్టుబడడం జరిగింది. నిజంగా ఇది చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలు కూడా ముక్కుని వేలేసుకున్నారు. అరే, ఒక బాధ్యత గల పదవిలో ఉండి, ఒక మంత్రి అయి ఉండి, ఒక మహిళ అయి ఉండి పబ్బుల ఇలా తాగేసి ఆ అబ్బాయిలతోటి మాజీ బాయ్ ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ఇది ఆడదేనా, అసలు ఇది మంత్రి అయినా, దీనికి ఎవడు పదవి ఇచ్చాడు, దీన్ని ఎవడు గెలిపించాడు అని చెప్పి రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ముక్కుని వేలేసుకునే ఆ విధంగా ఈ జబర్దస్త్ రోజా, ఈ గబ్బు రోజా నిన్న ఆ పబ్బులో ప్రవర్తించడం జరిగింది. నిజంగా తను ఒక మా ఒక బాధ్యత గల ఒక మంత్రి అనుకుంటుందో లేకుంటే బాధ్యత గల పదవిలో ఉంది అనే ఇంగిత జ్ఞానం, మానం, మర్యాద, సిగ్గు, లజ్జ ఏమీ లేకుండా ఏ విధంగా డ్యాన్సులు వేస్తూ అడ్డంగా దొరికిపోయిందో రాష్ట్ర ప్రజలందరం చూశారు. అయితే ఇదే జబర్దస్త్ రోజా, ఇదే గబ్బు రోజా గతంలో ఈవిడ మాట్లాడిన మాటలో అంటే ఒక సాంప్రదాయ కుటుంబంలో ఒక మహిళ ఎలా ఉండాలి, మన సాంప్రదాయాలు ఎలా ఉండాలి, ఆ కట్టు బొట్టు ఎలా ఉండాలి, మన నడక ఎలా ఉండాలి, మన కట్టుతీరు ఎలా ఉండాలి, మన పద్ధతులు ఎలా ఎలా ఉండాలి అని చెప్పి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడింది ఈ జబర్దస్త్ రోజా, ఈ గబ్బు రోజా. దీని గతంలో ఈ జబర్దస్త్ రోజా, గబ్బు రోజా ఏం మాట్లాడింది, అదేవిధంగా ఆ రోజు నైట్ పబ్బులో ఇంకేమి చేసింది, ఎవరెవరితో డాన్స్ వేసింది, అక్కడ పబ్బులో ఎవరెవరు ఉన్నారు అని డిస్కషన్ చేసుకుందాం వీడియోలో. అయితే ఈ వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ చూడాలి. ఇంకా ఎవరైతే చూడని ఉన్న చూడని వాళ్ళు ఉంటారో రాష్ట్ర ప్రజలందరూ చూడాలి. ఇలాంటి వ్యక్తిని మనం గెలిపించుకున్నాము, ఇలాంటి వ్యక్తికి మన పదవులు ఇచ్చాము, ఇలాంటి వ్యక్తి మనల్ని పరిపాలిస్తున్నారు, ఇలాంటి వ్యక్తులు మనల్ని పరిపాలిస్తున్నారని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకుని ఈ జబర్దస్త్ రోజాకి, ఈ గబ్బు రోజాకి బుద్ధి చెప్ప చెప్తారని అందుకని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయమని అడుగుతున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. అయితే ఈ జబర్దస్త్ రోజా ఎలా డాన్స్ వేసిందో ఒకసారి మనం చూద్దాం. మీరు చూసుంటారు ఆల్రెడీ. ఒక్క నిమిషం, ఒక పది సెకండ్లో ఏం అసలు ఎలా ఉందని ఒకసారి చూపించి తర్వాత మనం డిస్కషన్ చేద్దాం. కనిపిస్తుందా?
చూడండి ఏ విధంగా అంటే తన నేను ఒక పదవిలో ఉన్నానని చెప్పి సోయి కూడా లేకుండా, సిగ్గులు శరం లేకుండా, మాన మర్యాద ఇలాంటి ఏవి లేకుండా పబ్బులలో డాన్సులు వేస్తూ అడ్డంగా దొరికిపోయింది. నేను రోజాని సూటిగా అడుగుతున్నా, రోజా జబర్దస్త్ రోజా, గబ్బు రోజా, నీకు ఏమాత్రం ఏమాత్రమైనా నీకు సిగ్గు శరం మానం మర్యాద ఇలాంటి ఏమైనా ఉన్నాయా? నేరుగా నిన్ను అడుగుతున్నా, ఎందుకంటే నా వీడియో నువ్వు చూస్తావు నాకు తెలుసు, అందుకని అడుగుతున్నా, నీకు సిగ్గు శరం ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా? నువ్వు ఒక పదవిలో ఉన్న, బాధ్యత గల పదవిలో ఉన్న ఒక మహిళవి, నువ్వు ఎలా ప్రవర్తించాలి? నువ్వు రాష్ట్ర ప్రజలకి అంటే యువతకి నువ్వు ఏం సందేశిస్తున్నావు? నాలాగా తాగి తందనాలాడండి, బాయ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి అని చెప్పి నువ్వు యువతకి సమాచారం ఇస్తున్నావా? యువతని నీకు ఏ దిశగా నువ్వు యువతని తీసుకువెళ్తున్నావు? సిగ్గు అసలు నీకు సిగ్గు ఉందా అని అయితే నాకు నాకైతే అర్థం కాల. నువ్వు గతంలో ఒక మహిళ మీద నువ్వు ఎలాంటి కామెంట్లు చేశావు? ఒక మహిళ ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా కట్టు బొట్టు ఉండాలి అని చెప్పి నువ్వు మాట్లాడావో ఒకసారి నీకు వినిపించి ఒకసారి నీ గురించి మాట్లాడతారు జబర్దస్త్ రోజా. నువ్వెంత గబ్బుదానివని రాష్ట్ర ప్రజలకు తెలియాలి. ఒక్క నిమిషం చెప్పు గబ్బుదానా.
తెలుగుదేశం పార్టీ పెట్టింది ఎన్టీ రామారావు గారు తెలుగువాడి ఆత్మ గౌరవం కోసం.
ఆ రోజు ఈవిడి అఖిలప్రియ, టీడీపీ అఖిలప్రియ ఆవిడ గురించి ఈవిడ మాట్లాడుతుంది. ఆవిడ ఆవిడ వచ్చి నైట్ డ్రెస్సులు బాగా వేసుకోదంట, జీన్స్లు వేసుకుంటుందంట, జీన్స్లు వేసుకుని అసెంబ్లీకి వస్తుందంట. ఒక ప్రజా ప్రతినిధి అయి ఉండి, ఒక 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 బాధ్యత గల పదవిలో ఉండి ఇలాగా నువ్వు ఆ జీన్స్లు వేసుకోవటం, టాపులు వేసుకోవటం, ఇలా రావటం పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు, ఎలా ఉండాలి అని చెప్పి రోజా ఆ రోజున చెప్తుంది. ఇంకా ఏం చెప్తుందో చూద్దాం.
అలాంటి పార్టీలో అలాంటి క్యాబినెట్ లో ఉంటూ కనీసం కట్టు బొట్టు ఒక చీర బొట్టు పెట్టుకోకుండా మగాడి
ఇది చెప్తుంది కట్టు బొట్టు చీర దీని ఇది చెప్తుంది. ఇదా నువ్వు చేసేది? నీ కట్టుబట్టుతనం, నీ మీ పద్ధతులు, నీ సంస్కృతి ఇదా? పబ్బుల్లోకి పోయి ఎంజాయ్ చేయండి బాయ్ ఫ్రెండ్స్తో, ఇదా నువ్వు చెప్పేది? నీకు సిగ్గుందా? నువ్వు నువ్వు మాట్లాడిన మాటలే కదా, నువ్వు ఏ విధంగా మాట్లాడావు ఆ రోజున? చెప్పు. ఇంకా
చుడిదారు వేసుకొని వెళ్ళే నువ్వు కూడా సాంప్రదాయాల గురించి మాట్లాడుతుంటే
మాకు కూడా సిగ్గేస్తుంది నువ్వు కూడా మాట్లాడుతుంటే, నువ్వు కూడా మాట్లాడుతుంటే మాకు కూడా రాష్ట్ర ప్రజలకు కూడా సిగ్గేస్తుంది. నీలాంటిది కూడా నీతులు చెప్తుంది. ఆడది ఎలా ఉండాలి, ఆడది ఏ చీర కట్టాలి, ఆడది ఆడ ఆడదాని మాట ఎలా ఉండాలి, ఆడది ఎలా ప్రవర్తించాలి అని చెప్పి నువ్వు చెప్తుంటే నిజంగా జనం కూడా సిగ్గుపడుతున్నారు. నువ్వు ఫస్ట్ నువ్వు పద్ధతిగా ఉండు, నీ నోరు అదుపులో పెట్టుకో, నువ్వు ఒక మహిళలాగా నువ్వు ఒక ప్రవర్తించు, నువ్వు ఒక మహిళ అని గుర్తించుకోను ఫస్ట్ నువ్వు. అంతేగాని నువ్వే నువ్వైతే పబ్బుల్లో వెళ్ళి తాగేస్తావు, పబ్బుల్లో ఎంజాయ్ చేస్తావు బాయ్ బాయ్ ఫ్రెండ్స్తో, వాడు ఒకడు ఉంటాడు సెల్వామణి మొగుడు దేనికి పనికిరాడు, వాడిని వాడిని బెదిరిస్తుంది అనుకో. ఈ జబర్దస్త్ రోజా సెల్వమణి బెదిరిస్తుందంట, నా మాటగా నువ్వు వినపోతే నీ మీద రేప్ కేసు పెడతానని చెప్పి బెదిరిస్తుందంట. ఏది? మొగుడు మీదనే, మొగుడి మీదనే రేప్ కేసు పెడతానని చెప్పి సెల్వమణిని బెదిరిస్తుందంట ఈ ఆడది. నీతులు చెప్తుంది, నీతులు. ఇంకా ఏం చేస్తావు చెప్పు.
మహిళలు సిగ్గుతో తలంచుకునే పరిస్థితికి వచ్చింది.
అవును, నువ్వు చేసిన పనికి నిన్న నువ్వు ఏదైతే పబ్బులో తాగి ఎంజాయ్ చేసినవో, నువ్వు చేసిన పనికి మేమందరం కూడా సిగ్గుపడుతున్నాం.
నేను ఈ రోజు వరకు
రాష్ట్రంలో ఉన్న మహిళలు కూడా సిగ్గుపడుతున్నారు, తల దించుకుంటున్నారు నిన్ను చూసి. సిగ్గు లేకుండా నువ్వు
రాజకీయాల్లో మేకప్ వేసుకొని ఎక్కడికి వెళ్ళింది లేదు, అసెంబ్లీకి కూడా
అబ్బా ఈవిడే రాజకీయాల్లో మేకప్ వేసుకుని ఎక్కడికి వెళ్ళింది లేదంట. ఇది ఎంత పెద్ద బూత్ అంటే అంత పెద్ద బూతు ఇది. మేకప్ లేకుండా అసలుకి రోజా మొహాన్ని ఎవడైనా చూడగలుగుతాడా? మేకప్ లేకుండా అసలుకి మేకప్ లేకుండా రోడ్డు మీదకి వెళితే కుక్కలు కూడా దేకవు ఈ రోజాని. నిజంగా చెప్తున్నా, అంత దరిద్రంగా ఉంటుంది. నేను బాడీ ఇది చేయటం లేదు, అది ఆవిడ మాట్లాడుతుంది కాబట్టి నేను మాట్లాడుతున్నా. ప్రతి అసలుకి మేకప్ ఏ విధంగా ఎన్ని కోటింగ్లు వేస్తుంది మనందరం చూసాము. ఏ విధంగా ప్రెస్ మీట్లో మేకప్ వేస్తుంది, అలాగే ప్రెస్ మీట్లో మేకప్ కిట్ తీసేసుకుని ఆ బాడీ గార్డుతో ఒక ప్రభుత్వ ఉద్యోగితో మేకప్ వేయించుకుంటుంది ఈ జబర్దస్త్ రోజా. ఆ వీడియోలు కూడా మనం అందరూ చూసాము, అవి కూడా ఉన్నాయి, కావాలంటే చూపిస్తా రోజా నీకు. మేకప్ లేకుండా బయటకు వస్తుందంట ఈవిడ, ఈ జబర్దస్త్ రోజా. సిగ్గులేందాన.
లేదు. అలాంటిది ఒక తెలుగుదేశం పార్టీలో ఉంటూ మంత్రి అయిన తర్వాత కూడా చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని అసెంబ్లీకి రావాలి లేదా క్యాబినెట్కి రావాలని తెలీదా? మగరాళ్ళు
నీ నువ్వు నీకు తెలీదా? ఒక నేను ఒక బాధ్యత గల పదవిలో ఉన్నానే, నేను రాష్ట్ర మంత్రిని, నన్ను రెండుసార్లు ఎమ్మెల్యే గెలిపించారు ఈ ప్రజలు. మనం మహిళలకు ఆదర్శంగా ఉండాలి. మనం ఇలా పబ్బుల్లోకి వెళ్ళి మందు తాగేసి ఆ గంజాయి కొట్టేసి మనం ఎంజాయ్ చేయకూడదు. ఒకవేళ మనం ఎంజాయ్ చేస్తే దొరికిపోతే రాష్ట్ర ప్రజలు మనల్ని మనల్ని నన్ను తరిమి తరిమి కొడతారు, సిగ్గు లేకుండా తరిమి తరిమి కొడతారు, సిగ్గుపాద్ది అని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు పబ్బుల్లోకి పోయి ఎంజాయ్ చేసి నువ్వు ఇప్పుడు నీతి కబుర్లో చెబుతున్నావు. నువ్వు నీతి మంతులాగా పెద్ద ప్రతివర్తలాగా చెప్పు, ఇంకా ఏం చేస్తావు?
తిరుగుతూ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని రోజాని ఇంకొకరిని మాట్లాడుతుంటే ఎలా సహిస్తాం? అంటే మీకు ఒక న్యాయం.
అదే నీకో న్యాయం మాకో న్యాయమా? ఆవిడ సుడిదార్ వేసుకునింది, జీన్స్ వేసుకునింది, తప్పు లేదు. ఒక ఎమ్మెల్యే వేసుకోవచ్చు, తప్పు లేదు, ఎవడు తప్పు పట్టడు దాన్ని. కానీ నువ్వు చేసే పనులు, ఒక మంత్రివి, నువ్వు ఒక మంత్రివి, ఒక ఎమ్మెల్యేవి, నువ్వు ఇలాంటి నీచమైన పదజాలతో మాట్లాడటం కానీ, ఇలాంటి నీచమైన పనులు చేయటం కానీ, ఇలాగా పబ్బుల్లోకి వెళ్ళి మందు తాగి గంజాయి కొట్టేసి బాయ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేసి ఆ నైట్లలో ఎవరెవరితో ఎంజాయ్ చేసావో ఆ పక్కన అందరూ ఉన్నారు, అందరూ మగవాళ్ళు ఉన్నారు చాలామంది, మధ్యలో ఈవిడొక్కడ మాత్రం ఉంది. ఈవిడ ఒక్కడ ఉండి నీచమైన పనులు, జుబుత్కరమైన పనులు, ఇలాంటి పనులు చేసే నువ్వు నీతులు చెప్తున్నావు. ఒక ఆడది ఎలా ఉండాలి, ఎలా ఎలా ప్రవర్తించాలని చెప్పి నువ్వు చెప్తుంటే నిజంగా రోజా సిగ్గుతో తల దించుకుంటున్నావు. ఒక మగాడిగా నువ్వు చెప్పే మాటలకి నిజంగా నాకు సిగ్గేస్తుంది. ఇదే మాటలు ఇంకెవరైనా చెప్పింటే మేము అంగీకరిస్తాం, కానీ నువ్వు మాట్లాడుతుంటే నిజంగా జుబుత్కరంగా ఉంది. అసలు ఒళ్ళు జలదరిస్తుంది నువ్వు మాట్లాడుతుంటే. నువ్వు ఒక మంత్రివి, వా వాడు సెల్వమని వాడు ఏస్టిగాడు అసలు దేనికి పనికిరాడు. వాడు మొగుడా మగాడా అసలు ఎవరికి అర్థం కాదు. నిజంగా నువ్వు చేసే పనులకి నిజంగా ఇంకొక మగాడు కానీ ఈ పాటికి నిన్ను అదుపులో పెట్టుండేవాడు. నువ్వు చేసే పనులకు కానీ, నువ్వు మాట్లాడే భాషకు కానీ, నీ ప్రవర్తనకు కానీ ఎలాంటి ఎంజాయ్ చేస్తున్నావు చూడండి ఒకసారి. నీ మీద ఎంత ట్రోల్స్ వస్తున్నాయో, నీ ఫోటోలు ఎంత మార్ఫింగ్ చేసి పెడుతున్నారో. వీలైతే నేను కూడా నా తమ్నైల్లో పెడతా, కావాలంటే చూసుకో ఏ విధంగా మార్ఫింగ్ చేస్తున్నారని చెప్పి. సిగ్గు తెచ్చుకో ఇప్పటికన్నా. నువ్వు ఎంత చెప్పినా నువ్వు మారో, అది మాకు తెలుసు. నిన్ను నువ్వు మారో, ఎందుకంటే నిన్ను కన్నా నీ అమ్మ మొగుడు వచ్చినా చెప్పినా, అంటే నిన్ను కన్నా నీ అమ్మ మొగుడు వచ్చి చెప్పినా నువ్వు వినవు. ఇది నిజం. జై హింద్.